ఈ వీడియోలో చెప్పిన అప్డేట్స్ అన్ని కేవలం ఇన్ఫర్మేషన్ మరియు అవేర్నెస్ కోసం మాత్రమే. హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం indian stock market కి సంబంధించిన corporate updates, SEBI and R B I developments మరియు ఇంపార్టెంట్ గ్లోబల్ న్యూస్ గురించి క్లియర్ గా డిస్కస్ చేద్దాం. ఈ వారం ఇండియన్ స్టాక్ మార్కెట్ లో ఫార్మా సెక్టర్ స్ట్రాంగ్ ర్యాలీ చూపించింది. వోక్హార్ట్, అరబిందో ఫార్మా, లారస్ ల్యాబ్స్, సాయి లైఫ్ సైన్సెస్ మరియు పిరమల్ ఫార్మా లాంటి స్టాక్స్ లో బయింగ్ ఇంట్రెస్ట్ కనిపించింది. ఈ ర్యాలీకి main reason U S biosecure act పైన ఉన్న డిస్కషన్స్. ఈ యాక్ట్ వల్ల China based pharma supply chains పైన రిస్ట్రిక్షన్స్ రావచ్చనే ఎక్స్పెక్టేషన్స్ మార్కెట్ లో పెరిగాయి. దీనివల్ల ఇండియన్ ఫార్మా కంపెనీస్ కి మ్యానుఫ్యాక్చరింగ్, ఎక్స్పోర్ట్స్ మరియు గ్లోబల్ కాంట్రాక్ట్స్ లో ఆపర్చునిటీస్ పెరగవచ్చని మార్కెట్ పార్టిసిపెంట్స్ డిస్కస్ చేస్తున్నారు. ఇక ఇండియన్ ఫైనాన్షియల్ సెక్టర్ లో హిస్టారిక్ డీల్ అనౌన్స్ అయింది. Japan based MUFG Shriram finance లో ట్వంటీ పర్సెంట్ స్టేక్ అక్వైర్ చేయడానికి అగ్రిమెంట్ సైన్ చేసింది. ఈ deal value approximately thirty nine thousand six twenty crores. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా జరుగుతుంది మరియు ఎంయూఎఫ్జికి శ్రీరామ్ ఫైనాన్స్ బోర్డులో టూ నామినీ డైరెక్టర్స్ ని అపాయింట్ చేసే రైట్ ఉంది. మార్కెట్ అబ్జర్వర్స్ ప్రకారం ఈ డీల్ ఎన్బిఎఫ్సి సెక్టార్ పైన గ్లోబల్ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ ని స్ట్రాంగ్ గా రిఫ్లెక్ట్ చేస్తుంది. పిరమల్ గ్రూప్ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ లో ఉన్న తన ఎంటైర్ స్టేక్ ని సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ కి సెల్ చేయడం గురించి అనౌన్స్ చేసింది. ఈ మూవ్ పిరమల్ గ్రూప్ స్ట్రాటజిక్ రీకన్స్ట్రక్టింగ్ లో పార్ట్ గా చూస్తున్నారు. ఈ అనౌన్స్మెంట్ వల్ల స్టాక్ లో క్లారిటీ మరియు స్టెబిలిటీ కనిపించింది. ఇక సెబీ ఇంట్రడ్యూస్ చేసిన న్యూ mutual fund rules గురించి డిస్కస్ చేద్దాం. ఇవి ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ మరియు ట్రాన్స్పరెన్సీని పెంచడం కోసం డిజైన్ చేసినవి. లీగల్ మరియు మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం ఈ రూల్స్ లో పాజిటివ్స్ ఉన్నాయి, కానీ రీసెర్చ్ క్వాలిటీ మరియు కాస్ట్ స్ట్రక్చర్ పైన ఇంపాక్ట్ పడొచ్చనే కన్సర్న్స్ కూడా ఉన్నాయి. ఈ రెగ్యులేటరీ క్లారిటీ వల్ల ఏఎంసీ, బ్రోకింగ్ మరియు వెల్త్ మేనేజ్మెంట్ స్టాక్స్ లో మూవ్మెంట్ కనిపించింది. ఇక R B I monetary policy committee growth ప్రయారిటీని clear గా హైలైట్ చేసింది. గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉండడం వల్ల ఫ్యూచర్ లో రేట్ కట్స్ కి స్కోప్ ఉండొచ్చని సిగ్నల్స్ ఇచ్చారు. అలాగే R B I board risk based deposit insurance framework ని అప్రూవ్ చేసింది. ఇది బ్యాంకింగ్ సిస్టమ్ స్టెబిలిటీ కోసం ఇంపార్టెంట్ స్టెప్ గా కన్సిడర్ చేస్తున్నారు. రూపీ లాస్ట్ సిక్స్ మంత్స్ లో బిగ్గెస్ట్ వీక్లీ గెయిన్ రికార్డ్ చేసింది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మళ్లీ బయ్యర్స్ గా మారడం మరియు RBI ఇంటర్వెన్షన్ వల్ల కరెన్సీ ప్రెజర్ తగ్గింది. ఈ డెవలప్మెంట్ ఇంపోర్టర్స్, ఎక్స్పోర్టర్స్ మరియు మ్యాక్రో ఎకానమీ పైన ఇంపాక్ట్ చేయొచ్చు. ఇక ఇన్ఫోసిస్ ఏడిఆర్ యుఎస్ మార్కెట్ లో నియర్లీ ఫార్టీ పర్సెంట్ సర్జ్ చూపించింది. దీని తర్వాత ఇన్ఫోసిస్ క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది. కంపెనీ ప్రకారం ఈ సర్జ్ కంపెనీ ఫండమెంటల్స్ వల్ల కాదని, టెక్నికల్ అడ్జస్ట్మెంట్స్ మరియు డెరివేటివ్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ వల్ల జరిగిందని కన్ఫర్మ్ చేసింది. ఈ ఈవెంట్ వల్ల గిఫ్ట్ నిఫ్టీ కూడా స్ట్రాంగ్ రియాక్షన్ చూపించింది. ఇక గ్లోబల్ న్యూస్ చూస్తే Russian President Putin annual end of year press conference లో యుక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ పైన ఫ్యూచర్ డైరెక్షన్ గురించి సిగ్నల్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పీస్ టాక్స్ పాసిబుల్ ఉందా లేదా కాన్ఫ్లిక్ట్ కంటిన్యూ అవుతుందా అనే విషయం పైన గ్లోబల్ మార్కెట్స్ క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నాయి. ఇక్కడే ఒక చిన్న రిక్వెస్ట్, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఉపయోగించి ఫ్రీగా మీ డిమాట్ అకౌంట్ని ఓపెన్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మీకు ఫ్రీ, కానీ మనకు మోటివేషన్. ఇక Donald Trump administration green card lottery program ని హాల్ట్ చేయడం గురించి అనౌన్స్ చేసింది. ఈ డెసిషన్ ఇండియన్ అప్లికెంట్స్ మరియు యుఎస్ లో వర్క్ చేస్తున్న ప్రొఫెషనల్స్ పైన ఇంపాక్ట్ చేయవచ్చని రిపోర్ట్స్ చెప్తున్నాయి. టెక్ కంపెనీస్ కూడా వీసా అన్సర్టినిటీ వల్ల ఎంప్లాయీస్ ని యుఎస్ లోనే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాయి. ఇక ఇండియన్ రైల్వేస్ డిసెంబర్ ఇరవై ఆరు నుండి ప్యాసింజర్ ఫేర్స్ ని పెంచడం గురించి అనౌన్స్ చేసింది. ఈ ఫేర్ హైక్ షార్ట్ డిస్టెన్స్ మరియు లాంగ్ డిస్టెన్స్ ప్యాసింజర్స్ పైన ఇంపాక్ట్ పడుతుంది. జీత్ అదానీ ఇంటర్వ్యూలో అదానీ గ్రూప్ ఎయిర్లైన్ బిజినెస్ లోకి ఎంటర్ అవ్వడం లేదని క్లియర్ గా చెప్పారు. అదానీ ఎయిర్పోర్ట్స్ ఫ్యూచర్ లో ఐపీఓ కన్నా డీమర్జర్ ఆప్షన్ పైన ఫోకస్ చేయవచ్చని క్లారిటీ ఇచ్చారు. ఎయిర్పోర్ట్ ప్రైవేటైజేషన్ లో అగ్రెసివ్ పార్టిసిపేషన్ ఉంటుందని కూడా చెప్పారు. ఇవి ఇప్పటి వరకు స్టాక్ మార్కెట్ రిలేటెడ్ అప్డేట్స్. మన వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.